బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ఏపీలో ఆలయాలపై దాడుల ఘటనలో పాస్టర్ ప్రవీణ్ చక్రవర్తి హస్తం ఉన్నట్లుగా భావిస్తున్న పోలీసులు గత రాత్రి అరెస్టు చేశారు హిందూ ఆలయాలపై దాడులు చేస్తూ క్రీస్తు గ్రామాలను నెలకొల్పేందుకు కుట్ర పనినట్లుగా తెలుస్తోంది ఆయనపై వన్ ఫిఫ్టీ త్రీ ఏ వన్ ఫిఫ్టీ త్రీ బి వన్ సి ఫైవ్ నాట్ ఫైవ్ టూ నైన్టీ ఫైవ్ ఏ వన్ ట్వంటీ ఫోర్ ఏ వన్ ఫిఫ్టీన్ కింద పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది ప్రవీణ్ కు సంబంధించిన బ్యాంకు ఖాతాలను సీజ్ చేశారు అమెరికాలోని ఓ దాతతో ప్రవీణ్ చక్రవర్తి మాట్లాడిన సంభాషణ ట్విట్టర్లో హాట్ టాపిక్ గా మారింది తమ అసోసియేషన్లో మొత్తం మూడు పేల ఆరు వందల నలబై రెండు మంది పాస్టర్లు ఉన్నారని ఇప్పటి వరకు ఆరు వందల తొంభై తొమ్మిది క్రీస్తు గ్రామాలను నెలకొల్పామని మరో నెలలో ఏడు వందల గ్రామాలు పూర్తి చేస్తామని అమెరికాలోని దాతకు ప్రవీణ్ చక్రవర్తి వివరించడం ఆందోళన కలిగిస్తోంది దీనిపై నెట్టిజన్లు మండిపడుతున్నారు Uh, fundraising event, and it was for working in India. Uh, we we raised over sixty-one thousand dollars to continue our work in India. So what I want to tell you is that uh, I want to uh, give you ten thousand dollars to use for ministry expense. You just need to tell me which, tell me tell me what ministry expense you you want to cover. Is it like mini Bible colleges or bicycles or or, or what do you want to use the ten thousand dollars for? Mini, uh, mini Bible. Sir. So you want me to buy mini two hundred mini Bible co colleges again? Yes, sir. All right. Yes, sir. And then the other thing I want to do is raise our drilling capacity to twelve wells per month. Oh, thank you, sir. Can can you talk to the driller and ask him how much it will be to, to add the other two wells? Sure, sir. And I will give, and I, it come next week when I send the September mon, money, uh, that will include the uh, money for 12 wells, and I will place the order for the mini Bible colleges today. Okay, sir. Thank you, sir. Now, I want you to, everybody to cheer. Is Peter still there? Is everybody still there? Hey, Peter, how are you? Everybody's happy. Very, very happy. Sir. Very good. And, and I'm going to be coming and seeing you in less than a month or a little over a month. Okay. How many how many pastors are in your association now? 3,642. 3,642. That's great. And how many Christ villages do we have now? మత మార్పిడులను ప్రోత్సహిస్తూ గ్రామాల్లోని ఆలయాల్లో దేవతా విగ్రహాలను ధ్వంసం చేసినట్లు చెబుతున్న ఓ వీడియో కూడా ట్విట్టర్ లో సంచలనం రేపుతోంది క్రీస్తు గ్రామాలంటే ఆ ఊరిలోని జనమంతా ని మతమార్పిడి చేసి ఆ గ్రామంలోని హిందూ దేవతా విగ్రహాలను ధ్వంసం చేయడమే వీరి లక్ష్యం స్వయంగా తాను వందలాది విగ్రహాలను ధ్వంసం చేసినట్లుగా పాస్టర్ ప్రవీణ్ చక్రవర్తి చెప్పడం గమనార్హం హి షేర్ ద గొస్పల్ ఐల్ మేక్ ఏ పాస్టర్ టు కమండ్ స్టే देयर సో దట్ హి విల్ కంటిన్యూ దట్ ఆఫ్టర్ ఎవరీ వన్ హూ హాడ్ అక్సెప్టెడ్ క్రైస్ట్ అసే సేవయర్ అండ్ దే రిమూవ్ The tree god, a stone god. Then I call as a Christ village. In some villages, I had hit the stones and trees with my leg in front of the village people. They only said, Pastor Praveen, you can hit it because it's a fake." So there are many cases which I had uh, kicked the gods' heads, and I was so happy. From that time, we made as Christ village. Christ village means its uh, whole village had accepted Christ. in that way we had accept we had made many hundreds of christ villages and still we are trying to do our best we shared the gospel ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ అప్పారావు అందిస్తారు అప్పారావు పూర్తి సమాచారం ఏంటి పాస్టర్ ప్రవీణ్ ను అరెస్టు చేసినట్టుగా తెలుస్తోంది పోలీసులు ఏం చెప్తున్నారు పవన్ తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు చెందిన పాస్టర్ ప్రవీణ్ చక్రవర్తిని పోలీ గుంటూరు సిఐడి పోలీసులు అరెస్ట్ చేయడం కలకల రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నూట ముప్పై హిందూ ఆలయాల్లో ముగ్గు మూర్తులను విగ్రహాలను ధ్వంసం చేసిన కేసులో ఎంతవరకు నిందితులు ఎవరనేది పోలీసులు కనీసం బయట పెట్టలేదు అరెస్ట్ చేయలేదు ఈ క్రమంలో కాకినాడ చెందిన క్రైస్తవ మతబోధకుడు ప్రవీణ్ చక్రవర్తిని పోలీసులు అరెస్ట్ చేయడం కలగలరుతుంది వాస్తవానికి ఈయన గరిచిన కొన్ని రోజులుగా బెంగళూరుకు చెందిన యూట్యూబ్ ఛానల్లో ఈ గాస్పెల్ అనే యూట్యూబ్ ఛానల్లో హిందూ మతానికి వ్యతిరేకంగా రెచ్చుగట్ట ప్రకటనలు చేస్తున్నాడు అంతేకాకుండా తాను ఇన్ని మత మతబోధకుడు ముసుగులో అనేక విగ్రహాలను స్వయంగా ధ్వంసం చేసినట్టు ఆ వీడియోలు అంగీకరించాడు అంగీకరించడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ లో కొన్ని వందలాది గ్రామాల్లో కూడా తాను క్రైస్తవ గ్రామాలుగా మార్చేశానని కూడా ప్రకటించారు ఈ నేపథ్యంలో హిందూ మతాన్ని కించపరిచేలాగా హిందూ దేవతామూర్తుల విగ్రహాలు తానే ధ్వంసం చేసినట్టు ఆ యూట్యూబ్ లో తన ప్రసంగులు అంగీకరించిన నేపథ్యంలో గుంటూరుకు చెందిన లక్ష్మీనారాయణ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదును బేస్ చేసుకుని గుంటూరు సిఐడి పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేసి కాకినాన్ని తీసుకెళ్లి గుంటూరు తీసుకెళ్లారు ఈ విషయాన్ని గుంటూరు సంబంధించి సిఐడి ఐజీ సునీల్ కుమార్ కూడా ధృవీకరించారు మత ఉద్రేకాలు ఉద్వేగాలు రచ్చగొట్టేలాగా హిందూ మతాన్ని కించపరిచేలాగా ఈయన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఈయన అరెస్ట్ చేసినట్టు ప్రకటించారు మరో పక్క రాష్ట్రంలో హిందూ దేవాలయాలను తానే కూల్చినట్టు ప్రవీణ్ చక్రవర్తి అంగీకరించిన నేపథ్యంలో ఈ పూర్తిగా ఇతను నిందితుడిగా చేస్తారా లేకంటే మరోసారి దర్యాప్తు చేస్తారని తేలాస్తుంది ఏది అయినప్పటికీ కాకినాడ చెందిన పాస్టర్ ఇతను కళ్యాణ్ చక్రవర్తి మీద గతంలో కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి అంతేకాకుండా ఇక్కడ మదర్ తెరీసా పేరుతో కొన్ని స్కూల్స్ కాలేజీలు బ్లైండ్ కళాసులు కూడా నడుపుతూ ఆ ముసుగులో కూడా తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికే కొన్ని వందల గ్రామాలను క్రైస్తవ గ్రామాలుగా మార్చేస్తున్నాడు అతను కూడా అంగీకరించారు అంతేకాకుండా తాము ఆంధ్రప్రదేశ్ లో క్రైస్తవ గ్రామాలు సృష్టించడం కోసం కొన్ని వందల మంది పాస్టర్లు పనిచేస్తున్నారని అందులో భాగంగా ఒక్కొక్క పాస్టర్ ఒక్కొక్క గ్రామానికి వెళ్ళి అక్కడ క్రైస్తవ మతాన్ని ప్రచారం చేసి అక్కడ గ్రామంలో జనాభా అందరినీ కూడా క్రైస్తవ మతాలు మార్చేస్తామని అలా మార్చేసిన తర్వాత ఆ గ్రామస్తులే స్వయంగా ఆ గ్రామంలో ఉన్న హిందూ దేవాలయాలను మొత్తం కూల్చివేస్తారని చెట్లను కూడా మొత్తం కూల్చివేసి పూర్తి క్రైస్తవ గ్రామాలు మార్చేస్తారని ఇందుకోసం మేము ఇది తీవ్రంగా ప్రయత్నిస్తున్నామని కూడా ప్రకటించుకున్నారు అంతేకాకుండా గతంలో కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేస్తుంటో డిసెంబర్ ఐదో తారీఖున లీగల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే సంస్థ కేంద్ర హోంశాఖ కూడా ఫిర్యాదు చేసింది దీనిపై దర్యాప్తు జరుగుతుండగానే మొన్న జనవరి పదకొండో తారీఖున ఆన్లైన్ లో అమెరికాలో ఎవరైతే ఈ క్రైస్తవ మత వ్యాప్తికి సంబంధించి విరాళాలు ఇస్తారో వాళ్ళతో కూడా ఆన్లైన్ లో సంరక్షిస్తూ ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ గ్రామాలుగా మార్చుతున్నామని అందులో భాగంగా తానే స్వయంగా కొన్ని వందల విగ్రహాలు కూడా కూల్చివేసినట్టు అంగీకరించాడు ఇదే కాకుండా భవిష్యత్తులో కూడా చాలా రకాలుగా విగ్రహాలు కూల్చివేస్తామని క్రైస్తవ మతాన్ని ప్రచారం చేస్తామని ఏమాత్రం భయం లేకుండా నిర్లద్ధిగా ప్రకటించారు ఇది తీవ్ర స్థాయిలో ప్రకటి వరకంపనలు లేపుతుంది అటు హిందూ వర్గాల్లో కానీ హిందూ భక్తుల్లో కూడా గాను ఎంత ఇష్టానుసారంగా ఎలా వ్యాఖ్యలు చేస్తారని మండిపడుతూ మండిపడుతుంది ఈ నేపథ్యంలో గుంటూరు పోలీసులు కళ్యాణ్ చక్రం ఏ నరస్టీస్ తీసుకెళ్లారో అతను ప్రస్తుతం విచారణ చేస్తున్నారు ఈ వివరాలు కూడా పూర్తి స్థాయిలో బయటకు కూడా పక్కన లేదు పూర్తి స్థాయిలో బయటకు వస్తే హిందూ సంగ్రహాల ఆగ్రహం పట్టుకోలేమన్న భయంతో కూడా పోలీసులు పలు జాగ్రత్తలు తీసుకున్నారు అయితే కొంత కొంతకాలంగా ఈ వ్యాఖ్యలు చేస్తూ రెచ్చగొట్టేలా చేస్తున్న ప్రవీణ్ చక్రవర్తి విషయంలో పోలీసు తదుపరి ఏం చర్య తీసుకుంటారనేది కూడా వేచి చేరాల్సింది మరో పక్క ఇప్పటికే కాకినాడలో ఇతను ఏదైతే కొన్ని సంస్థలు నడుపుతున్నా

తానే స్వయంగా వందలాది విగ్రహాలను కూల్చాయనని ప్రవీణ్ చక్రవర్తి కళ్యాణ్ చక్రవర్తి ప్రకటించిన నేపథ్యంలో ఈ రామతీర్థానికి సంబంధించి కూడా విగ్రహధ్వంసంలో ఈయన పాత్ర ఉందా లేదనేది ఇతను ప్రస్తుతం కస్టడీలో ఉన్న నేపథ్యంలో అతను విచారించనున్నారు విచారణలో ఏం చెప్తారు చూడాలి అయితే అక్కడ దొరికిన ఆధారాలు ఇతను చెప్పిన వ్యాఖ్యలు సరిపోల్చుకొని తానే చేశాడా లేకపోతే తను ఎవరినన్నా ఇతర వ్యక్తులను ఏమైనా పురమాయించి చేయించాను కూడా తేలాల్సిన ఉంది పవన్ రైట్ థ్యాంక్ యూ అప్పారావు థ్యాంక్స్ ఫర్ ది అప్డేట్స్